ఫ్రెండ్స్, పదిహేనో తారీఖు ఆరో నెల రెండు వేల ఇరవై నాలుగు శనివారం నాటి న్యూస్ పేపర్లో కరెంట్ అఫైర్స్ ఒకసారి గమనించండి. సాంకేతికతలపై గుత్తాధిపత్యం వద్దు అని చెప్పి ఒక ఆర్టికల్ రాయడం జరిగింది. ప్రజెంట్ ఇటలీలోని అపులియా ప్రాంతంలో బోర్గో ఎగ్నాజియా రిసార్ట్లో జీ సెవెన్ శిఖరాగ్ర సదస్సు జరుగుతుంది. డేట్స్ గుర్తుపెట్టుకోండి, జూన్ పదమూడు నుంచి పదిహేను వరకు ఈ సమ్మిట్ జరుగుతుంది. ఇది జీ సెవెన్ సమ్మిట్ ఎన్నో సమ్మిట్ అని అడుగుతాడు, యాభైవ సమ్మిట్ ఇది. ఈ సమ్మిట్లో కొన్ని ప్రత్యేకతలు కూడా ఉన్నాయి. భారతదేశాన్ని కూడా అతిథి హోదాలో పిలవటం జరిగింది ఈ సమ్మిట్కి. రెండు వేల ఇరవై నాలుగు జీ సెవెన్ సమ్మిట్ ఏ దేశంలో నిర్వహించారు అని అడుగుతాడు. ఏ ప్రాంతం అని కూడా అడగొచ్చు, లేకపోతే ఏ రిసార్ట్ అని కూడా అడగొచ్చు. కాబట్టి వీటిని గుర్తుపెట్టుకోండి. ఇది యాభైవ సమ్మిట్. ఇందులో భారతదేశ ప్రధాని మోడీ పర్యావరణ పరిరక్షణ కోసం భారత్ ప్రారంభించిన మిషన్ లైఫ్ గురించి ఈ జీ సెవెన్ సమ్మిట్లో ప్రసంగంలో ప్రత్యేకంగా ప్రవ ప్రస్తావించడం జరిగింది. కాబట్టి భారతదేశం పర్యావరణ పరిరక్షణ కోసం భారతదేశం ప్రారంభించినటువంటి కార్యక్రమం పేరు ఏమిటి అని అడుగుతాడు, మిషన్ లైఫ్. అంతేకాకుండా ప్రపంచ పర్యావరణ దినోత్సవం నాడు అమ్మ కోసం ఒక చెట్ ఒక మొక్క అనే పేరుతో కూడా మొక్కలు నాటే కార్యక్రమాన్ని కూడా ప్రారంభించడం జరిగింది భారతదేశం. గుర్తుపెట్టుకోండి, ఈ విషయాన్ని కూడా ఈ జీ సెవెన్ సమ్మిట్లో భారతదేశ ప్రధాని నరేంద్ర మోడీ తెలపడం జరిగింది. గుర్తుపెట్టుకోండి, ప్రపంచ పర్యావరణ దినోత్సవాన్ని పురస్కరించుకొని ఏ కార్యక్రమాన్ని బా కేంద్రం భారతదేశం ప్రారంభించింది అని అడుగుతాడు. అమ్మ కోసం ఒక మొక్క అనే పేరుతో మొక్కలు నాటే కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. ఇంపార్టెంట్. అంతేకాకుండా ఈ జీ సెవెన్ సమ్మిట్లో మొట్టమొదటిసారిగా పోపు కూడా హాజరవడం జరిగింది. ఈ జీ సెవెన్ సదస్సుకు మొట్టమొదటిసారిగా హాజరైనటువంటి తొలి పోప్ ఎవరు అని అంటే పోప్ ప్రావిన్స్. ఇంపార్టెంట్. ప్రజెంట్ ఇటలీలో జరుగుతుంది కాబట్టి ఇటలీ దేశం యొక్క ప్రధానమంత్రి పేరు ఏంటి అని అడుగుతాడు, జార్జియా మెలోని. ఇటలీ యొక్క దేశం యొక్క ప్రధాని పేరు. జీ సెవెన్ సమ్మిట్లో జీ సెవెన్ గ్రూప్లో ఏ ఏ సభ్య దేశాలు ఉంటాయని అడుగుతాడు. Canada, France, Germany, Italy, Japan, Britain, America ఈ ఏడు దేశాలు జీ సెవెన్లో సభ్య దేశాలు. ఇక్కడ ఫ్రాన్స్ దేశ అధ్యక్షుడి పేరు ఇవ్వడం జరిగింది, ఇమాన్యుయల్ మెక్రాను. అదేవిధంగా అమెరికా అధ్యక్షుడి పేరు జో బైడెన్. అదేవిధంగా ఉక్రెయిన్ యొక్క అధ్యక్షుడి పేరు కూడా ఇవ్వడం జరిగింది, జెలెన్స్కీ. పుతిన్ నోట సంధి మాట అని చెప్పి ఒక ఆర్టికల్ రాయడం జరిగింది. ఉక్రెయిన్ రష్యా యుద్ధంలో భాగంగా కొన్ని కీలకమైన ఒప్పందాలకు అంగీకరిస్తే యుద్ధం ఆపేస్తామని చెప్పి రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ తెలపడం జరిగింది. ఇందులో నాటో సెక్రటరీ సెక్రటరీ జనరల్ పేరు ఇవ్వడం జరిగింది. నాటో సెక్రటరీ జనరల్ పేరు స్టోల్టెన్బర్గ్. ఉక్రెయిన్లో శాంతి స్థాపన కోసం ఒక ప్రత్యేకమైన సదస్సుని ఇటీవల కాలంలోనే జూన్ శనివారం ఆదివారం అంటే జూన్ పదిహేను పదహారు తేదీల్లో స్విట్జర్లాండ్లో ఒక ప్రత్యేకమైన సదస్సుని నిర్వహించడం జరుగుతుంది. ఇంపార్టెంట్ పాయింట్ ఇది. దీనికి కూడా భారతదేశం పాల్గొనడం జరుగుతుంది ఈ సదస్సులో కూడా. ఎగుమతుల వృద్ధికి అవకాశాలు అపారం అని చెప్పి ఆంధ్రప్రదేశ్లో సుదీర్ఘమైన సముద్ర తీరం ఉంది. సముద్ర తీరం యొక్క పొడవు ఎంత అని అడుగుతాడు. ఆంధ్రప్రదేశ్కి తొమ్మిది వందల డెబ్బై నాలుగు కిలోమీటర్లు అయినటువంటి సుదీర్ఘమైన సముద్ర తీరం ఉంది. ఈ సముద్ర తీరాన్ని ఎగుమతుల కోసం అభివృద్ధి చేసినట్లయితే ఎక్కువ ఆదాయం పొందొచ్చు అని చెప్పి ఈ ఆర్టికల్ రాయడం జరిగింది. ఇందులో భారత్ రెండు వేల ఇరవై రెండు రెండు వేల ఇరవై మూడులో జరిపిన మొత్తం ఎగుమతుల్లో గుజరాత్ ముప్పై మూడు పాయింట్ నాలుగు శాతం వాటాతో ప్రథమ స్థానంలోనే, మహారాష్ట్ర పదహారు పాయింట్ సున్నా ఆరు శాతంతో సెకండ్ ప్లేస్లోనే, తమిళనాడు తొమ్మిది పాయింట్ సున్నా రెండు శాతంతో మూడో స్థానంలోనే నిలవటం జరిగినాయి. అడుగుతాడు, భారతదేశంలో రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో మొత్తం ఎగుమతుల్లో ఎక్కువ ఎగుమతులు చేసినటువంటి రాష్ట్రం ఏది అని అడగచ్చు, గుజరాత్. గుర్తుపెట్టుకోండి, ఒకటి రెండు మూడు ప్లేసులు కూడా గుర్తుపెట్టుకోండి. ఇందులో రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో భారత్లో ఆంధ్రప్రదేశ్ కేవలం నాలుగు పాయింట్ నాలుగు శాతం ఎగుమతులతోనే సరిపెట్టుకుంది. రాష్ట్రాల యొక్క ఇక్కడ చూడండి, భారతదేశంలో రాష్ట్రాల ఎగుమతుల సామర్థ్యంపై నీతి ఆయోగ్ రెండు వేల ఇరవై మూడులో జూలైలో ఒక నివేదికను వెల్లడించడం జరిగింది. ఆ నివేదికలో ఆంధ్రప్రదేశ్కు ఎన్నో ర్యాంక్ వచ్చింది అని అడుగుతాడు, ఎనిమిదో ర్యాంకు రావడం జరిగింది. ఈ ఈ నీతి ఆయోగ్ ఆయోగ్ రెండు వేల ఇరవై మూడు జూలైలో నివే వెలువరించిన ఈ నివేదికలో తెలంగాణకు వచ్చినటువంటి ర్యాంక్ ఎంత అని అడుగుతాడు, ఆరో ర్యాంకు. రాష్ట్రాల ఎగుమతుల సామర్థ్యం మీద గుర్తుపెట్టుకోండి, ఇంపార్టెంట్ పాయింట్. నీటి కటకట పొదిపే మార్గం అని చెప్పి మనం నీటిని భవిష్యత్తులో నీటి సమస్య ఎక్కువగా రాబోతుంది. ఆ నీటి సమస్యని ఎదుర్కోవాలంటే ప్రజెంట్ ఉన్నటువంటి నీటిని పొదుపుగా వాడుకుంటే భవిష్యత్తులో నీటి సమస్యని తగ్గించవచ్చు అని చెప్పి ఈ ఆర్టికల్ రాయడం జరిగింది. ప్రపంచ నీటి దినోత్సవాన్ని ఏ రోజు జరుపుకుంటారు అని అడుగుతాడు, మార్చి ఇరవై రెండు. ప్రతి సంవత్సరం మార్చి ఇరవై రెండున ప్రపంచ నీటి దినోత్సవాన్ని జరుపుకుంటారు. ఇందులో ఇంపార్టెంట్, కేంద్ర భూగర్భ జల ప్రాధికారిక సంస్థ లెక్కల ప్రకారం రోజుకు ప్రతి మనిషి ఎన్ని లీటర్లు నీళ్ళు కావాలి అని అడిగి క్వశ్చన్ అడగొచ్చు. చూడండి, కేంద్ర భూగర్భ జల ప్రాధి ప్రాధికార సంస్థ లెక్కల ప్రకారం రోజుకి ప్రతి మనిషికి కనీసం నూట ముప్పై ఐదు లీటర్ల నీరు కావాలి. Important point. ప్రపంచ జనాభాలో భారతదేశం వాటా ఎంత అని అడుగుతాడు, పద్దెనిమిది శాతం ప్రపంచ జనాభాలో భారతదేశం వాటా. కానీ జలవనరుల్లో మాత్రం ఇండియా యొక్క వాటా ఎంత అని అడుగుతాడు, కేవలం నాలుగు శాతమే. గుర్తుపెట్టుకోండి, ప్రపంచ జల వనరుల్లో భారతదేశం వాటా ఎంత అని అంటే నాలుగు శాతం. ఇంపార్టెంట్ పాయింట్ ఇది. భూ ఉపరితల జలాల్లో గుర్తుపెట్టుకోండి, భూ భూ ఉపరితలాలు భూగర్భ జలాలు రెండు రకాలు ఉంటాయి. అందులో భూ ఉపరితల జలాల్లో ఎనభై తొమ్మిది శాతం దేనికి వాడుతున్నారు అని అడుగుతాడు, వ్యవసాయానికి. గృహ అవసరాల కోసం ఎంత శాతం వాడుతున్నారు అని అడుగుతాడు, తొమ్మిది శాతము. అదేవిధంగా పరిశ్రమలకు ఎంత శాతం వినియోగిస్తున్నారు భూ ఉపరితల జలాల్లో అని అడుగుతాడు, రెండు శాతము. కానీ భూగర్భ జలాల్లో మాత్రం వ్యవసాయానికి తొంభై రెండు శాతము, పరిశ్రమలకు ఐదు శాతము, గృహ అవసరాలకి మూడు శాతం వాడుతున్నారు. ఇంపార్టెంట్, ఈ పర్సంటేజ్లు గుర్తుపెట్టుకోండి. ఇండియాలో పంతొమ్మిది వందల యాభై ఒకటిలో తలసరి వినియోగ తలసరి వినియోగించిన నీటి లభ్యత ఎంత అని అడుగుతాడు. మూడు వేల నాలుగు వందల యాభై ఘనపు మీటర్లు. కానీ రెండు వేల పదకొండులో అది పదిహేను వందల నలభై ఐదు ఘనపు మీటర్లకు, రెండు వేల ఇరవై ఒకటిలో పద్నాలుగు వందల ఎనభై ఆరు ఘనపు మీటర్లకు తరిగిపోయింది. రెండు వేల యాభై ఒకటి నాటికి తలసరి నీటి లభ్యత పన్నెండు వందల ఇరవై ఎనిమిది ఘనపు మీటర్లకు పడిపోతుందని చెప్పి కూడా అంచనా వేయడం జరిగింది. కానీ అసలు ప్రామాణిక లెక్కల ప్రకారము తలసరి నీటి లభ్యత ఎన్ని ఘనపు మీటర్ల కన్నా తక్కువగా ఉంటే నీటి ఒత్తిడికి కారణమవుతుంది అని అడుగుతాడు. ఇది ఇంపార్టెంట్. పదిహేడు వందల ఘనపు మీటర్ల కన్నా తక్కువగా ఉంటే నీటి కరువు లేదా నీటి సమస్యకి కారణమవుతుందని చెప్పి పదిహేడు వందల ఘనపు మీటర్ల దగ్గర పెట్టడం జరిగింది. ఆ ఫిగరు గుర్తుపెట్టుకోండి. దీని ప్రకారం ఆ ఇప్పటికే రెండు వేల పదకొండు నుంచే ఈ సమస్యని ప్రపంచం ఎదుర్కొంటుంది. ఎందుకంటే రెండు వేల పదకొండు నుంచే పది పదిహేడు వందల కన్నా తక్కువ పదిహేను వందల నలభై ఐదు ఘనపు మీటర్లకు పడిపోవడం జరిగింది. చూడండి ఇక్కడ దీని ప్రకారం దేశంలో నీటి కష్టాలు రెండు వేల పదకొండు కన్నా ముందే మొదలయ్యాయని చెప్పి అర్థమవుతుంది. కేంద్ర జల సంఘం లెక్కల ప్రకారం భారతదేశంలో రెండు వేల పదిలో తాగ తాగడానికి, సాగుకు, పరిశ్రమలకు, విద్యుత్పత్తికి, ఇతర అవసరాలకు దాదాపు ఎన్ని వేల కోట్ల ఘనపు మీటర్ల నీరు వినియోగమైంది అని అడుగుతాడు. ఎనభై ఒక్క వేల కోట్ల ఘనపు మీటర్ల వినియోగం అవడం జరిగింది. రెండు వేల యాభై నాటికి అది ఒకటి పాయింట్ నాలుగు నాలుగు లక్షల ఘనపు మీటర్లకు చేరుతుందని చెప్పి ఒక అంచనా కూడా ఉంది. దేశీయంగా రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిదిలో మొట్టమొదటిసారిగా జల వనరుల మీద ఒక సర్వే సర్వే చేయడం జరిగింది. ఆ సర్వే ప్రకారము చెరువులు, కుంటలు, సరస్సులు, జలాశయాలు కలిపి భారతదేశంలో ఎన్ని లక్షల వరకు ఉన్నాయి అని అడుగుతాడు. ఇరవై నాలుగు లక్షల వరకు ఉన్నాయి. దేశంలో ప్రతిరోజు నాలుగు కోట్ల లీటర్ల కలుషిత నీరు జల జల వనరుల్లో చేరటం వలన డెబ్బై శాతం నీరు పనికి రాకుండా పోతుందని చెప్పి ఒక నివేదిక రావడం జరిగింది. నీతి ఆయోగ్ నివేదిక ప్రకారము ఇండియాలో రెండు వేల పద్దెనిమిది నాటికే అరవై కోట్ల మంది తీవ్ర నీటి కొరతను ఎదుర్కొంటున్నారు మరియు నలభై మూడు శాతం జనాభాకు తాగునీటి సౌకర్యం లేదు. గుర్తుపెట్టుకోండి, ఈ నీతి ఆయోగ్ నివేదిక ప్రకారము ఎన్ని కోట్ల మంది నీటి కొరతను మరియు ఎన్ని కో ఎంత శాతం మంది తాగునీటి సౌకర్యం పొందటం లేదు అని అడుగుతాడు రెండు వేల పద్దెనిమిది నాటికి. గుర్తుపెట్టుకోండి, అది అరవై అరవై కోట్లు నలభై మూడు శాతం. డ్రాగన్పై త్రైపాక్షిక భేటీ అని చెప్పి ఒక ఆర్టికల్ రాయడం జరిగింది. చైనా, జపాన్, దక్షిణ కొరియా ఈ మూడు దేశాలు కలిసి ఒక త్రైపాక్షిక సమావేశం అవుతున్నాయి. ఇటువంటి త్రైపాక్షిక త్రైపాక్షిక సమావేశాలు ఇప్పటి వరకు తొమ్మిది సార్లు జరిగినాయి ఈ మూడు దేశాలకు, గుర్తుపెట్టుకోండి. క్వశ్చన్ అడుగుతాడు, ఇటీవల కాలంలో చైనా, జపాన్, దక్షిణ కొరియా ఈ మూడు దేశాల యొక్క త్రైపాక్షిక సమావేశం ఎక్కడ జరిగింది, ఏ దేశంలో జరిగింది అని అడుగుతాడు. దక్షిణ కొరియాలో దక్షిణ కొరియా రాజధాని అయినటువంటి సియోల్లో ఈ త్రైపాక్షిక సమావేశం నిర్వహించడం జరిగింది. ఇటీవల సియోల్లో సమావేశం సమావేశానికి చైనా ప్రధాని లీ కియాంగ్, చైనా అధ్యక్షుడి పేరేమో జీ జిన్పింగ్. చైనా ప్రధాని పేరేంటి అని కూడా అడుగుతాడు, లీ కియాంగ్. జపాన్ ప్రధాని ఫుమియో కిషిదా. దక్షిణ కొరియా అధ్యక్షుడు యాన్ సక్ యోలు. గుర్తుపెట్టుకోండి, దక్షిణ కొరియా అధ్యక్షుడి పేరు కూడా అడుగుతాడు, యూన్ సక్ యోలు హాజరవడం జరిగింది ఈ త్రైపాక్షిక సమావేశానికి. ఎవరెవరు హాజరయ్యారు అని కూడా అడుగుతాడు. ఇందులో సెంకాకు దీవుల గురించి రాయడం జరిగింది. సెంకాకు దీవులు ఏ దేశానికి చెందినవి అని అడుగుతాడు. జపాన్ దేశానికి చెందినటువంటి సెంకాకు దీవులు. ఈ దీవులు చైనా తన దేశంలో అంతర్భాగం అని చెప్పి వాదించడం జరుగుతుంది. కాబట్టి సెంకాకు దీవులు కూడా గుర్తుపెట్టుకోండి, ఏ దేశానికి చెందినవి అని అడిగితే జపాన్. క్వాడ్ గ్రూప్లో సభ్య దేశాలు ఏమేమిటి ఉన్నాయి అని అడుగుతాడు. క్వాడ్ గ్రూప్లో భారత్, జపాను, ఆస్ట్రేలియా, అమెరికా కలిపి క్వాడ్ గ్రూప్గా ఏర్పడటం జరిగింది. అదేవిధంగా స్క్వాడ్ గ్రూప్ కూడా ఉంది చూడండి. క్వాడ్ గ్రూప్కి స్క్వాడ్ గ్రూప్కి తేడా చూసుకోండి. స్క్వాడ్ గ్రూప్లో అమెరికా, జపాను, ఆస్ట్రేలియా, ఫిలిప్పీన్స్ ఈ నాలుగు దేశాలు కలిపి స్క్వాడ్ గ్రూప్గా ఏర్పడ్డాయి. క్వాడ్ గ్రూప్లో భారత్, జపాను, ఆస్ట్రేలియా, అమెరికా ఈ నాలుగు దేశాలు కలిపి క్వాడ్ గ్రూప్లో సభ్య దేశాలుగా ఉన్నాయి. ఈ క్వాడ్ గ్రూపు మరియు స్క్వాడ్ గ్రూప్లో సభ్య దేశంగా ఉన్నటువంటి ఏకైక దేశం ఏది అని అడుగుతాడు, జపాన్. ఇంపార్టెంట్ పాయింట్ ఇది. పదిహేను నెలల గరిష్టానికి టోకు ధరలు అని చెప్పి ఒక ఆర్టికల్ రాయడం జరిగింది. ఇటీవల కాలంలో టోకు ధరల ఎంత ఎంత శాతం గరిష్టానికి చేరుకోవడం జరిగింది అని అడుగుతాడు. రెండు పాయింట్ అరవై ఒక్క శాతానికి మే నెల డబ్ల్యూపిఐ ద్రవ్యోల్బణం చేరుకోవడం జరిగింది. గుర్తుపెట్టుకోండి, మే నెలలో టోకు ధరలు పదిహేను నెలల గరిష్టానికి చేరాయి. అధిక ఉష్ణోగ్రతల ప్రభావంతో ఆహార పదార్థాలు, కూరగాయల ధరలు పెరగటం ఇందుకు కారణమని తెలపడం జరిగింది. ఇక్కడ చూడండి, మే నెలలో టోకు ధరల సూచి డబ్ల్యూపిఐ ఆధారిత ద్రవ్యోల్బణం రెండు పాయింట్ అరవై ఒక్క శాతం నమోదైంది. ఇందులో ఆహార పదార్థాల ద్రవ్యోల్బణం మేలో పది నెలల గరిష్టానికి తొమ్మిది పాయింట్ ఎనిమిది రెండు శాతం చేరింది. అదేవిధంగా కూరగాయల ద్రవ్యోల్బణం రేటు ఎంత అని కూడా అడుగుతాడు. ఇరవై మూడు పాయింట్ అరవై శాతం నుంచి ముప్పై రెండు పాయింట్ నలభై రెండు శాతానికి. ఉల్లిపాయలు, బంగాళాదుంపలు, పప్పు ధాన్యాల ద్రవ్యోల్బణం యాభై ఎనిమిది పాయింట్ సున్నా ఐదు శాతం, అరవై నాలుగు పాయింట్ సున్నా ఐదు శాతం, ఇరవై ఒకటి పాయింట్ తొమ్మిది ఐదు శాతంగా నమోదైంది. తయారీ ఉత్పత్తుల ద్రవ్యోల్బణం రేటు మైనస్ సున్నా పాయింట్ నాలుగు రెండు శాతం నుంచి సున్నా పాయింట్ ఏడు ఎనిమిది శాతానికి పెరిగింది. గుర్తుపెట్టుకోండి, ఇంపార్టెంట్ ఈ పర్సంటేజ్లు. ఎకనామిక్స్ పరంగా ఈ క్వశ్చన్స్ రావడానికి ఛాన్స్ ఉంటుంది. అయితే ఇంధనము, విద్యుత్ ద్రవ్యోల్బణం రేటు ఒకటి పాయింట్ మూడు ఎనిమిది శాతం నుంచి స్వల్పంగా తగ్గి ఒకటి పాయింట్ మూడు ఐదు శాతానికి పరిమితమైంది. ఏడు నెలల గరిష్టానికి దేశ వాణిజ్య లోటు అని చెప్పి ఒక ఆర్టికల్ రాయడింది. ఇటీవల కాలంలో ఏడు నెలల గరిష్టానికి దేశ వాణిజ్య లోటు ఎంత శాతంగా నమోదైంది అని అడుగుతాడు. దేశ వాణిజ్య లోటు ఏడు నెలల గరిష్టమైన ఇరవై మూడు పాయింట్ ఏడు ఎనిమిది బిలియన్ డాలర్లుగా నమోదవటం జరిగింది.
రిటైల్ మదుపర్లు డబ్బులు పోతాయి జాగ్రత్త అని చెప్పి నేషనల్ స్టాక్ ఎక్స్చేంజ్ సీఈఓ మరియు ఎండి ఆశీష్ కుమార్ చౌహాన్ హెచ్చరించడం జరిగింది. ఇక్కడ నేషనల్ స్టాక్ ఎక్స్చేంజ్ సీఈఓ ఎవరు అని అడుగుతాడు, ఆశీష్ కుమార్ చౌహాన్. ఇటీవల కాలంలో కువైట్లోని ఒక అగ్ని ప్రమాదం జరిగి భారతదేశానికి చెందినటువంటి నలభై ఐదు మంది ఆ అగ్ని ప్రమాదంలో చనిపోవడం జరిగింది. ఈ సంఘటన ఎక్కడ జరిగింది అని అడుగుతాడు. కువైట్లోని అల్ మంగా మంగాఫ్ అనే ఏరియాలో ఈ అగ్ని ప్రమాదం జరిగి నలభై ఐదు మంది భారతీయులు చనిపోవడం జరిగింది. ఆ నలభై ఐదు మంది మృతదేహాన్ని ప్రత్యేక విమానాశ్రయం విమానం ద్వారా భారతదేశానికి తీసుకురావడం జరిగింది. అందులో కొచ్చిన్ విమానాశ్రయంలో కేరళ ముఖ్యమంత్రి మరియు కేంద్ర పర్యాటక శాఖ శాఖ సహాయ మంత్రి ఈ మృతదేహాలను స్వీకరించడం జరిగింది. కేరళ ముఖ్యమంత్రి పేరు ఏంటి అని అడుగుతాడు, పినరయి విజయన్. కేంద్ర పర్యాటక శాఖ సహాయ మంత్రి ఎవరంటే సురేష్ గోపి. అదేవిధంగా కేరళ గవర్నర్ పేరు కూడా ఇవ్వడం జరిగింది, అరిఫ్ మహమ్మద్ ఖాన్. జాతీయ స్థాయిలో మెరిసిన తెలుగు తేజం అని చెప్పి జాతీయ బాలల రక్షణ కమిషన్ పురస్కారానికి ఒక ఐఏఎస్ తెలుగు రాష్ట్రానికి చెందినటువంటి ఐఏఎస్ అధికారి ఎంపిక అవడం జరిగింది. ఆయన పేరు ఏంటంటే కృష్ణతేజ. ఇతను ప్రజెంట్ కేరళ రాష్ట్రం త్రిశూర్ జిల్లా కలెక్టర్గా పనిచేస్తున్నాడు. ఏ జిల్లా కలెక్టర్గా పనిచేస్తున్నారని కూడా అడగచ్చు. కేరళ రాష్ట్రం త్రిశూర్ జిల్లా కలెక్టర్గా పనిచేస్తున్నటువంటి కృష్ణతేజ గారికి బాలల హక్కుల రక్షణ రక్షణలో బాలల హక్కుల రక్షణలో దేశంలోనే త్రిశూర్ జిల్లాను అగ్రగామిగా నిలపడంతో జాతీయ బాలల హక్కుల కమిషన్ పురస్కారానికి ఎంపిక అవడం జరిగింది. కేంద్ర రక్షణ శాఖ మంత్రి ఆంధ్రప్రదేశ్ పర్యటనకు రావడం జరిగింది. ఇందులో విశాఖలో ఐఎన్ఎస్ జలస్వ నౌకలో సిబ్బందిని కలవటం కూడా జరిగింది. కేంద్ర రక్షణ శాఖ మంత్రి Rajnath Singh, Indian Navy chief Admiral Dinesh K Tripathi. Champion క్రీడల విషయానికి వస్తే ప్రజెంట్ క్రికెట్లో టీ ట్వంటీ ప్రపంచ కప్ పురుషుల ప్రపంచ కప్ జరుగుతుంది. ఇందులో ఇరవై టీమ్స్ పాల్గొంటున్నాయి. యుఎస్ఏ మరియు వెస్టిండీస్ రెండు దేశాలు సంయుక్తంగా ఆతిథ్యం ఇస్తున్నాయి. రెండు వేల ఇరవై నాలుగు టీ ట్వంటీ ప్రపంచ కప్ పురుషుల టీ ట్వంటీ ప్రపంచ కప్కు ఆతిథ్య దేశాలు ఏంటి అని అడుగుతాడు. ఎన్ని దేశాలు పాల్గొంటున్నాయి అని అడుగుతాడు.